AGVR creations YouTube channel ఆదరిస్తున్న మీ అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కొత్త కోణం చూస్తున్నాం అనమాట. అదేంటంటే మొన్నటి వరకు జగన్మోహన్ రెడ్డి అవినీతిపరుడు, హంతకుడు, లేకపోతే శాడిస్టు ఇవన్నీ అని అన్నారు. అది అయిపోయింది అనమాట. ఇప్పుడు కొత్తగా ఏంటంటే ఆయన భయస్తుట్టండి. జగన్మోహన్ రెడ్డి గారు భయస్తుట్ట. ఎందుకంటే అసెంబ్లీకి కనుక అరవై రోజులు రాకపోతే ఆయన యొక్క ఎమ్మెల్యే పోస్ట్ రద్దు చేస్తారు, క్యాన్సిల్ చేస్తారని రూల్ ఉందిట. అందువల్ల మొన్న ఆయన అసెంబ్లీకి వచ్చారట. ఎమ్మెల్యే సీటు గురించి ఆయన భయపడుతున్నాడు, రద్దు అవుతుందేమోనని. అని ఇప్పుడు కొత్తగా జగన్మోహన్ రెడ్డి గారిని భయస్తుడిగా అంటానికి ట్రై చేస్తున్నారు ఈ తెలుగుదేశము వారి యొక్క కూటమి పార్టీలు, అట్లాగే ఎల్లో మీడియా ఇవన్నీ కూడా. అంటే అసలు జగన్మోహన్ రెడ్డి గారి పుట్టు పూర్వోత్తరాలు తెలిసిన వాళ్ళు ఎవరు కూడా ఇది హాస్యాస్పదంగా తీసుకుంటారనమాట. ఎందుకంటే మిగతా విషయాలు ఏమో కానీ ఆయన భయస్తుడంటే మాత్రం అందరూ నవ్వుకుంటున్నారు. ఎందుకంటే ఆయన సోనియా గాంధీని ఆయన ఎదిరించాడు. తర్వాత పోరాడి పాదయాత్రలు చేసి ప్రజలతో మమేకమైపోయి ఆయన ప్రభుత్వాన్ని స్థాపించారనమాట. అంతేగాని ఎవరిని వెన్నుపోటు పొడిచి లేకపోతే పది మందిని కలుపుకుని ఆయన ఓట్ల ప్రజల మన్ననలు గెలవలేదు, ప్రభుత్వం స్థాపించలేదు. జగన్మోహన్ రెడ్డి గారికి భయం అంటే తెలియదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇంకేమన్నా నిందా నిందా ఆరోపణలు చేయదలుచుకుని ఇంకో విధంగా చేయొచ్చు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి భయము అన్నదంటే మాలాంటి చిన్న చిన్న యూట్యూబ్ ఛానల్ వాళ్ళు కూడా నవ్వుకుంటున్నాం అనమాట. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని ఇంకో విధంగా విమర్శించుకోండి, కానీ భయం అంటే తెలియని రాయలసీమ బిడ్డని భయస్థుడిగా చిత్రీకరించడానికి ట్రై చేస్తున్నారు. ఇది చాలా హాస్యాస్పదంగా ఉంది. ఇంకోటి ఏంటంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఈ కూటమి ప్రభుత్వం ఏదో రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తుంది అని వాళ్ళు చెప్పే మాటలు విని నమ్మారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు నేను సంపద సృష్టిస్తాను కాబట్టి నిజంగానేమో పద్నాలుగు సంవత్సరాల సీఎంగా ఎక్స్పీరియన్స్ ఉంది కదా, నలభై ఏళ్ళ రాజకీయ చరిత్ర ఉంది, నిజంగా సంపద సృష్టించి ఆంధ్రప్రదేశ్ని ఇంకో రత్నాలు సీఎంగా చేస్తారేమో అనుకున్నారు. కానీ ఏంటంటే ఇప్పుడు ఆయన వచ్చిన తర్వాత నా దగ్గర డబ్బులు లేవు, నేనేం చేయలేను, జగన్మోహన్ రెడ్డి గారు అంతా తినేశారు, సర్వనాశనం చేసేసారు, మళ్ళీ ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్ అని పెడుతున్నారు. అంటే ఇరవై నలభై ఇరవై రెండు వేల నలభై ఏడు వరకు వెయిట్ చేయమని అట్లా ఉంటుందండి. ఎందుకంటే రాజకీయ నాయకులు వాళ్ళు ఏదో చెప్తుంటారు, కానీ మరీ ఇంత హాస్యాస్పదంగా విమర్శలు చేసుకోవడం మాకు చాలా మా ఛానల్కి అయితే చాలా హాస్యాస్పదంగా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారిని భయస్తుడు అంటాం.
మీరు చూసుకోండి రాజకీయ నాయకులారా, ప్రజలు కూడా మీరు చేసే అపనిందలు కానీ లేకపోతే ఆరోపణలు కానీ, ముఖ్యంగా ఇప్పుడు కూటమి ప్రభుత్వం చేసే ఆరోపణలు, వాళ్ళు చేస్తున్న విధానాలు గ్రాస్ రూట్ లెవెల్లో అంటే క్షేత్రస్థాయిలో చాలా వ్యతిరేకత ఉన్నది. వాళ్ళు అభివృద్ధి మీద దృష్టి సారిస్తే బాగుంటుంది. అంతేగాని వైఎస్ఆర్సీపీ అభిమానులను, వైఎస్ఆర్సీపీ నాయకులను, వైఎస్ఆర్సీపీ సానుభూతి పరులను, వైఎస్ఆర్సీపీ సపోర్టింగ్ చేసే ఛానల్స్ని వీటన్నిటి మీద కక్ష తీర్చుకోవటం అంటే దానికోసం కాదు కదా వాళ్ళకి సీట్లు ఇచ్చింది, గెలిపించింది. అభివృద్ధి చేస్తారని అభివృద్ధి మీద కాన్సన్ట్రేట్ చేస్తే బాగుంటుంది. అంతేగాని జగన్మోహన్ రెడ్డి భయస్తుడా కాదా, లేకపోతే ఆయన శాడిస్టా కాదా, రెడ్ బుక్లో ఉన్న పేర్లన్నీ కూడా అరెస్ట్ చేయాలి, పేర్ల వ్యక్తుల్ని, ఇటువంటి కక్షాపూరిత వాతావరణం ఉందండి ఆంధ్రప్రదేశ్లో. మరి చూడాలి భవిష్యత్తు. చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారిని నమ్మైతే ప్రజలు ఆయనకు పట్టం కట్టారు. ఆయనేమో ఇరవై నలభై ఏడు అంటున్నారు. అదేంటి తేడా జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న చంద్రబాబు నాయుడు గారికి? బాబు గారు ఏమో ఇరవై నలభై ఏడు అంటారు. జగన్మోహన్ రెడ్డి గారు అప్పటికప్పుడు ప్రజా సంక్షేమ కార్యక్రమాలు, పథకాలు అమలు చేశారనమాట. అందువల్ల మొన్న పదకొండు సీట్లు ఓడిపోయినా కూడా ఆయనకి నలభై పర్సెంట్ మ్యాండేట్ ఉందని కూటమి నాయకులు, కూటమి కార్యకర్తలు గుర్తుంచుకోవాలి. ఇంకోటి విషయం ఏంటంటే కూటమికి చెందిన చిన్న చిన్న లీడర్స్ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. అంటే ఆ టైంలో వాళ్ళు మా వాళ్ళ నాయకులు మాట్లాడలేరు కాబట్టి మేము కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఇట్లా మాట్లాడుకుంటూ పోతే మరి ప్రజలు చాలా నవ్వుకుంటున్నారండి. రాజకీయాలంటే ఇప్పటికీ విలువలు లేవు, ఇంకా విలువలు లేకుండా పోతాయన్నమాట. ఆలోచించుకోండి. కూటమిని గెలిపించింది ఏంటంటే రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తారని, అంతేగాని అబద్ధాలు చెప్పి మళ్ళీ ఇరవై నలభై ఏడు వరకు మీరు వెయిట్ చేయండి అంటే వచ్చే ఎన్నికల్లో మరి గెలవటం కష్టం అవుతుంది. ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారికి నలభై పర్సెంట్ మ్యాండేట్ ఉంది కాబట్టి ఇంకో పది పదిహేను పర్సెంట్ యాంటీ ఇన్కంబెన్సీ కింద రావచ్చు. తర్వాత అనేక కారణాల వల్ల మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు రావచ్చు. కాబట్టి తెలుగుదేశంలో చిన్న చిన్న నాయకులు మరి వారి యొక్క రాజకీయ భవిష్యత్తు బాగుండాలంటే జగన్మోహన్ రెడ్డి గారు లాంటి పెద్ద నాయకుల మీద విమర్శలు చేయటము, జగన్మోహన్ రెడ్డి గారు భయపడుతున్నారంటము, ఇటువంటి మాటల వల్ల వాళ్ళ రాజకీయ భవిష్యత్తు ఇబ్బంది పడుతుందని తెలియజేస్తూ ఉంటామండి.